Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాల్టి వీడియోలో అమ్మ నేర్పిన కమ్మని వంటల్లో మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియోలో దద్దోజనం అనేది ఎలా చేసుకోవాలో మీకు వీడియోలో చూపించబోతున్నాను. టెంపుల్ స్టైల్లో అందరూ వెళ్ళి మంచిగా దద్దోజనం తింటూ ఉంటారు. గుడి లో పెట్టే ప్రసాదం లా కమ్మగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా దద్దోజనాన్ని ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను వచ్చేసి 1.5 గ్లాస్ అయితే రైస్ తీసుకొని మంచిగా వాష్ చేసేసుకో ఒక హాఫ్ అన్ అవర్ మనం నానపెట్టుకుంటే మరీ మంచిది. సో నానపెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద పెడుతూ కొంచెం తగినంత ఉప్పు అయితే వేస్తూ ఉన్నాను. రాళ్ళ ఉప్పు పెట్టేసి మంచిగా అయితే మెత్తగా ఉడికేలా మనం బాయిల్ చేసుకోవాలి రైస్ని అనేది. ఇక్కడ చూడండి, మంచిగా బాయిల్ అవ్వాలి. మీ ఇష్టము, తర్వాత గంజిగా అయినా వంపుకోవచ్చు, లేదంటే సరేసరిగా అయినా మనం వంపుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం గంజిగా అయితే వంపుకుంటూ ఉన్నాను. సో ఇలానే మెత్తగా అయితే మనము స్మాష్ చేసుకుంటూనే ఉండాలి. దద్దోజనం అనేది మెతుకులు మెతుకులుగా కాకుండా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా అనేది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో మెత్తగా స్మాష్ అంతా అయిపోయినాక సో అడుగు అంటకుండా అయితే నేను ఇక్కడ రొట్టె పెన్నం పెట్టి దానిపైన మనం రైస్ బౌల్ అనేది పెట్టానండి ఇక్కడ. సో నాకు ఇది ముందు నుంచి అలవాటు. రొట్టె పెన్నం పెట్టేసి అంటే రైస్ అనేది ఒక స్టేజ్లో అయిపోతుంది అనగా రొట్టె పెన్నం మీద పెట్టేస్తాను. ఆ సెగక్కే రైస్ అనేది అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి పోపుకు తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఒక 5 పచ్చిమిర్చి, కొంచెము అల్లం అయితే తీసుకున్నాను. సన్నగా, ఎంత సన్నగా అయితే అంత సన్నగా చాప్ చేసేసుకొని ఇక్కడ వేసుకుంటూ ఉన్నాను పచ్చిమిర్చి, తర్వాత అల్లం కూడా. చాలామంది టెంపుల్కి వెళ్ళి రకరకాల ప్రసాదాలు తింటూ ఉంటారు, ఇలా దద్దోజనం కూడా తింటూ ఉంటారు. అలా మనం కూడా ఇంట్లో చేసుకొని మన ఫ్యామిలీకి కూడా పెడితే ఎలా ఉంటుంది అన్నది నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో అలా నేను కూడా చేసేసి మా హస్బెండ్కి అయితే పెట్టాను. సో ఇలా మంచిగా అయితే నేను సన్నగా తరిగేసుకున్నాను. ఇక్కడికి వచ్చేసి నేను నందిని కర్డ్ అయితే చూపిస్తూ ఉన్నాను. సో రైస్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, నాకు అడుగు కూడా అంటలేదు. సో మెత్తగా అయితే స్మాష్ చేసుకొని కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆ రైస్ అనేది పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మరొకసారి గిరిటె తీసుకొని మొత్తం పైకి కిందికి కలబెడుతూ దాని తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో 2 కప్పుల పెరుగు అయితే వేసుకుంటూ ఉన్నాను. మన ఇష్టం, రెండైనా వేసుకోవచ్చు, మూడైనా వేసుకోవచ్చు. నేను ప్రస్తుతానికైతే 2 కప్పులు అయితే పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసుకున్న తర్వాత విక్సర్ అనేది ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ విక్సర్ తీసేసుకొని బాగా పూర్తిగా మనం రొటేషన్ లాగా చేసుకుంటూ పెరుగన్నాన్ని అయితే బాగా మంచిగా మిక్స్ చేయాలి. మంచిగా మిక్స్ చేయడం వలన పెరుగు అనేది కూడా కమ్మగా అనేది టేస్టీగా ఉంటుందండి. పుల్లటి పెరుగు తీసుకోవద్దు, కమ్మని పెరుగు తీసుకోండి. మీకు ఏ పెరుగు అవైలబుల్ ఉంటే ఆ పెరుగు. నాకు నందిని ఉంది కాబట్టి అవైలబుల్ నందినే తీసుకున్నాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. వేసుకున్నాక మంచిగా ఒక 5 నిమిషాలు నేను బాగా కలుపుకుంటూ ఉన్నాను.
ఈ దద్దోజనము దేవుడికి నైవేద్యంగా కానీ నవరాత్రుల్లో 5వ రోజు అమ్మవారికి పెడుతూ ఉంటారు. దాని తర్వాత మనం లంచ్ బాక్స్కి కానీ పిల్లలకి కానీ పెట్టచ్చు. చాలా హెల్త్కి కూడా మంచిది అన్నమాట. తర్వాత ఇక్కడ పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ పోసేసుకొని ఆవాలు, జీలకర్ర, పోపు అయితే కొంచెం ఎక్కువే వేసుకుంటూ ఉన్నాను, పోపు బాగుండాలి కాబట్టి. తర్వాత పచ్చిశనగపప్పు, నెక్స్ట్ మినప్పప్పు, కొన్ని మిరియాలు కూడా మనం కచ్చపచ్చగా వేసుకోవచ్చు. కొంచెం స్పైసీ ఉంటుంది కాబట్టి నేను అలానే వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా వేసుకుంటూ ఉన్నాను. మనకి కావాలి అంటే జీడిపప్పును కూడా సపరేట్గా వేయించుకొని వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నాను సన్నగా కట్ చేసుకొని. కొంతమంది ఇందులో ఆనియన్ కూడా వేసుకుంటారు. ఆనియన్ వేసుకుంటే అంత టేస్ట్ ఉండదండి. మనం నంచుకోనికైతే ఆనియన్ అయితే పెట్టుకోవచ్చు. నంచుకోవడానికి ఆనియన్ తర్వాత పచ్చిమిర్చి కూడా మనం నంచుకొని తినచ్చు. నేనైతే ఇక్కడ ఆనియన్ అయితే వేయట్లేదు. ఆనియన్ వేస్తే కొంచెం మెత్తగా అనేది అయిపోతుంది. సో అంత టేస్ట్ అనేది బాగోదు. తర్వాత పచ్చి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కొత్తిమీర కూడా మనం వేసుకోవచ్చు. మనము ఇందులో పోపులో కంపల్సరీగా ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఇంగువ వేయడం వలన మరికొంత టేస్ట్ అనేది బాగా పెరుగుతుంది. ఇలా మనం చేసేసుకొని మన ఇంటిల్ల పాదికి పెడితే ఎలా ఉంటుంది అని చెప్పండి నాకు. చాలా కమ్మగా తింటారండి. ఏదైనా స్టమక్ పాడైనప్పుడు కూడా మనం ఇలా చేసుకొని తినచ్చు. ఆడవారికి డైలీ పోరు కొడుతుందండి. డైలీ ఒకే రకం వంట చేయాలన్నా ఇంట్లో వాళ్ళనేది ఒప్పరు. సో ఇలాంటి టైంలో కూడా మనం ఏం వండాలో అని ఆలోచించకుండా ఈజీగా క్విక్గా అయితే దద్దోజనాన్ని అయితే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచిగా మనం పోపు వేయించుకున్నాం కదా, అది అనేది మనము రైస్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మంచిగా కలుపుకోవచ్చు. ఇందులో మనము ఎండు తర్వాత ద్రాక్ష కూడా వేసుకుంటూ ఉన్నానండి. మంచిగా ద్రాక్ష కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నాకు ఆ ద్రాక్ష సీజన్ కాబట్టి నాకు కొంచెం ద్రాక్ష ఉంటే వేసానండి. ఇందులో జీడిపప్పు వేసుకోవచ్చు, క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు అండి. చూడండి మంచిగా అయితే దద్దోజనం అనేది ఒక కప్పులోకి అయితే సర్వ్ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే ఒక పూర్తిగా 1 కప్ అయితే తిన్నానండి. చాలా అంటే చాలా కమ్మగా కూడా ఉంది.
సో నా దద్దోజనం వీడియో అయితే ఇది అనండి. ఇది అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను చేసిన విధానం ఎలా ఉంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. సో ఇది అండి video. Thanks for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.